ఐపీఎల్ 2024 సీజన్లో కోల్కతా ఛాంపియన్గా నిలిచింది. భారత మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ మెంటర్గా ఉంటూ జట్టు విజేతగా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. దీంతో అతడినే టీమిండియా ప్రధాన కోచ్గా తీసుకోవాలనే సూచనలు వచ్చాయి. ఇప్పటికే కోచ్ పదవి కోసం దరఖాస్తుల గడువు కూడా ముగిసిన సంగతి తెలిసిందే. అయితే గంభీర్ ఎంపిక ఇప్పటికే జరిగిపోయిందని, ప్రకటనే తరువాయి అని తాజాగా వస్తున్న కథనాలు చెబుతున్నాయి. బీసీసీఐ వర్గాలకు చాలా దగ్గరగా ఉండే ఐపీఎల్ ఫ్రాంచైజీ ఓనర్ చెప్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. క్రిక్ బజ్ రిపోర్ట్ ప్రకారం ఇప్పటికే భారత జట్టు ప్రధాన కోచ్గా గంభీర్ను ఎంపిక చేయడం జరిగింది. ఫ్రాంచైజీతో చర్చలు కూడా జరిగాయి. అతడి అపాయింట్మెంట్ను ప్రకటించడమే ఆలస్యం. ఇదే మాటను ఐపీఎల్ ఫ్రాంచైజీ ఓనర్తో పాటు హై ప్రొఫైల్ కలిగిన కామెంటేటర్ ఇదే విషయాన్ని ధృవీకరించారు. కేకేఆర్ మెంటర్గా గంభీర్ చేసిన కృషి అతడిని ఈ పదవికి తీసుకొచ్చిందని పేర్కొంది. గంభీర్ కాకుండా ఎంఎస్ ధోనికి ఈ అవకాశం ఇస్తే బాగుంటుందన్న అభిప్రాయం కొందరు మాజీల్లో ఉంది. అయితే ప్రస్తుతం అతడు సిఎస్కేకు ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే దరఖాస్తు చేసే వ్యక్తి అంతర్జాతీయంతో పాటు అన్ని ఫార్మాట్ల క్రికెట్ నుంచి రిటైర్డ్ అయి ఉండాలి. కానీ ధోని ఇంకా ఐపీఎల్లో కొనసాగుతున్నాడు. ఇక భారత జట్టు ప్రధాన కోచ్ పదవి కోసం 3000కు పైగా దరఖాస్తులు వచ్చినట్లు సమాచారం. అయితే వీటిల్లో ఫేక్ అప్లికేషన్లు కూడా ఉన్నాయి. మోదీ, షారుఖ్ ఖాన్, సచిన్ ఇలా వారి పేరిట కూడా దరఖాస్తు చేయడం గమనార్హం.